GR9 Telugu media ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
నేటి ఈ కార్యక్రమ నిర్వాహకులు పట్టణ శాఖ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి గారికి, అదేవిధంగా వారితో వచ్చిన మహిళా మోర్చా రాష్ట్ర నాయకురాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి శాంతినగర్ ప్రజలందరికీ మేము ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే శాంతినగర్లో మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే కళ సిరిసిల్ల పట్టణంలో శాంతినగర్లో ఉంది. మరి దుమాల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మీరందరూ గోకులాష్టమికైనా బతుకమ్మకైనా వివిధ ఏ మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ప్రతి కార్యక్రమానికి మీరందరూ సహకరించి పెద్ద ఎత్తున మనం మన విధానాలను మనం ఆకట్టుకుంటూ ప్రజలందరినీ మన వైపు తిప్పుకునే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అవుతారు. కనుక మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి.
ఒకసారి రెండు చేతులు ఎత్తుదామా? జై శ్రీరామ్. అందరూ అన్నరా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు సిరిసిల్ల పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాలకి, అలాగే జిల్లా అధ్యక్షులు గోపి అన్న గారికి, అన్నపూర్ణ గారికి, ఈ టౌన్ అధ్యక్షులు శ్రీకాంత్ గారి నేతృత్వంలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలకి ఇంత పెద్ద ఎత్తున అన్నలు, అక్కలు, చెల్లెలు, అమ్మలు అందరూ బతుకమ్మ ఆడడానికి ఇంత సంతోషంగా వచ్చిన మీ అందరికీ బతుకమ్మ, నవరాత్రి మరియు దసరా శుభ.